కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లాలో నీట్ పరీక్ష ప్రశ్నాపత్రం మార్పుపై ఆర్డీఓ విచారణ చేపట్టారు. విద్యార్థుల ఫిర్యాదుతో విచారణ చేపట్టారు. నిన్న జరిగిన నీట్ పరీక్షలో దేశవ్యాప్త పేపర్ ఒకటి ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో వేరుగా రావడంతో విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కోఆర్డినేటర్ తప్పిదం ఉందని రెండు పేపర్లు ఇవాల్యుయేషన్ చేస్తామని చెప్పారు ఆర్డీఓ. మరోవైపు కీ విడుదలపై అధికారులకు క్లారిటీ లేకపోవడంపై విమర్శలు వస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా నీట్ పరీక్ష నిర్వహిస్తే ఆసిఫాబాద్ విద్యార్థులకు మరో పేపర్ ఇవ్వడంపై తల్లిదండ్రుల్లో ఆందోళన నెలకొంది. అయితే విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన చెందాల్సిన పని లేదని, విచారణ చేపట్టి న్యాయం చేస్తామని అధికారులు చెబుతున్నారు.
That it is not an issue. We have got uh, multiples of question papers. Papers.
ఎవరైతే ఉన్నారో చీఫ్ కోఆర్డినేటర్, ఆయన అవి తేవడం వరకు కరెక్ట్గా చేశారు, కానీ డిస్ట్రిబ్యూట్ పేపర్ డిస్ట్రిబ్యూట్ చేయడం చేశారు. బట్ ఆయన మిస్టేక్ చేశారు. స్టిల్ ఇప్పుడు మనం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఇది నీట్ ఎగ్జామ్కి ఇది ఉంటుందో వాళ్ళ ఢిల్లీలో డైరెక్టర్ గారితో ఒకరితో మాట్లాడడం జరిగింది. నేను మాట్లాడితే సార్ ఏం చెప్పారంటే, వర్రీ కావద్దు, ఎవరు వర్రీ కావాల్సిన అవసరం లేదు, రెండు పేపర్లు మాకు వ్యాలిడే, అంటే మేము ఈ ఇవ్వడం ఇది ఇచ్చాం కానీ బ్యాకప్ పేపర్ కూడా వ్యాలిడే, దాన్ని కూడా మేము కరెక్ట్ చేస్తాము, ఎవాల్యుయేషన్ చేస్తాము.